తాప్సీ బాలీవుడ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ టాలీవుడ్ వైపు చూసింది లేదు. మధ్యలో మిషన్ ఇంపాసిబుల్ అనే సినిమా చేసింది కానీ అది ఫ్లాప్ అవ్వడంతో పాటు రిలీజ్కి ముందు పెద్ద ప్రచారం కూడా లేకపోవడంతో ఆ సినిమా గురించి తెలిసింది తక్కువే. అలా తాప్సీ పూర్తిగా బాలీవుడ్కే పరిమితమైంది. లక్కీగా అమ్మడు అక్కడ సక్సెస్ అయింది. టాలీవుడ్లో ఫెయిల్ అయినా బాలీవుడ్ మాత్రం కలిసొచ్చింది. దీంతో సొంతంగా నిర్మాణ సంస్థను స్థాపించి సినిమాలు నిర్మించే స్థాయికి ఎదిగింది. ఆ తరువాత మళ్ళీ అమ్మడి నోట టాలీవుడ్ మాటే లేదు. అయితే తాజాగా తాప్సీ టాలీవుడ్లో కంబ్యాక్కి రెడీ అవుతున్నట్లు ఓ వార్త వినిపిస్తోంది. తాప్సీ ప్రధాన పాత్రలో మహి వి రాఘవపూడి తెరకెక్కించిన Anando Brahma ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. కామెడీ హారర్ థ్రిల్లర్గా తెరకెక్కిన సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను సాధించింది. దీంతో మహి వి రాఘవపూడి చిత్రాన్ని సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు. ఇందులో మళ్ళీ తాప్సీనే లీడ్ రోల్కి ఒప్పించుతున్నాడట. వీలైనంత వరకు సినిమాలో పాత పాత్రల్ని కంటిన్యూ చేస్తూనే కొత్త పాత్రల్ని యాడ్ చేయాలని భావిస్తున్నారు. దీంతో తాప్సీ ఒప్పుకుంటే యథావిధిగా తన పాత్ర తనకి ఉంటుందని తెలుస్తోంది. మరి తాప్సీ ఒప్పుకుంటుందా లేదా అన్నది చూడాలి. ప్రస్తుతం తెలుగు సినిమా పాన్ ఇండియా సంచలనమవుతోంది. ఈ నేపథ్యంలో బాలీవుడ్ నటులే టాలీవుడ్కి వచ్చి నటిస్తున్నారు. మరి తాప్సీ వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుందా, వదులుకుంటుందా అన్నది చూడాలి. ప్రస్తుతం అమ్మడు బాలీవుడ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే.